Back అండి, welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో ఇప్పుడే మా ఛానల్ని చూసినట్లయితే ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నవోదయ సైనిక్ స్కూల్ ఆన్లైన్ క్లాసెస్ కోసం మా యాప్ నాయుడు స్టడీ సర్కిల్ VZMని డౌన్లోడ్ చేసుకోగలరు. సో ఇక్కడ రాస్తున్నాను, naidu study circle VZM అనేటువంటి యాప్లో మీకు కావలసినటువంటి నవోదయ సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి క్లాసెస్ అనేవి, రికార్డింగ్ క్లాసెస్ అనేవి అవైలబుల్గా ఉంటాయండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. ఓకేనండి, చాలా తక్కువ ప్రైజ్లోనే ఉంటాయి. సో ఒకసారి మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే చూడండి. సో మరి ఈరోజు ఈ వీడియోలో ఏం డిస్కస్ చేద్దాం సార్ అంటే, చూడండి, ఫ్రాక్షన్స్ని డెసిమల్గా కన్వర్ట్ చేయడము, డెసిమల్స్ని ఫ్రాక్షన్గా కన్వర్ట్ చేయడము ఏ విధంగానో నేర్చుకుందాం. మరి దీన్నే మనం తెలుగులో భిన్నాలను దశాంశాలుగా మార్చడము, దశాంశాలను భిన్నాలుగా మార్చడం అని చెప్పేసి మనం చెప్పుకుంటామండి. ఏంటండి, భిన్నాలను దశాంశాలుగా మారుస్తాము, దశాంశాలని భిన్నాలుగా మారుస్తాం. ఇంగ్లీష్లో అయితే ఏమని చెప్తున్నారండి, conversion of fractions to decimals and vice versa. అంటే ఫ్రాక్షన్స్ని డెసిమల్స్గా కన్వర్ట్ చేయడము, డెసిమల్స్ని ఫ్రాక్షన్గా కన్వర్ట్ చేయడము. సో ఓకేనా. సో మరి ఇక్కడ నేను ఏం చేస్తానంటే ఈ వీడియోలో అన్నీ కూడా బేసిక్ లెవెల్ చెప్తాను నాన్న మీకు. సో జాగ్రత్తగా నేర్చుకోండి. ఈ కాన్సెప్ట్ వచ్చినట్లయితే మీకు 1 or 2 bits అనేవి నవోదయ సైనిక్ స్కూల్ ఎగ్జామినేషన్లో పక్కాగా వస్తాయి. ఓకేనా. సో మరి ఒకసారి కాన్సెప్ట్ కానీ మనం చూసుకుంటే చూడండి, ఒకసారి ఇక్కడ ఫస్ట్ కాన్సెప్ట్ కానీ చూసుకుంటే టు కన్వర్ట్, ఫస్ట్ నేను ఏం చేస్తున్నానంటే ఈ డెసిమల్ ఇంటూ ఫ్రాక్షన్, డెసిమల్స్ని ఫ్రాక్షన్గా కన్వర్ట్ చేస్తున్నాను. సో ఇంగ్లీష్ మీడియం వాళ్ళకైనా తెలుగు మీడియం వాళ్ళకైనా ఈజీగా అర్థమవుతుందండి, ఇద్దరికి అర్థమయ్యే విధంగానే నేను చెప్తాను. సో ప్రత్యేకించి తెలుగు మీడియం వాళ్ళకేమి ప్రత్యేకించి మీరు ఏమి చూడవసరం లేదు, డైరెక్ట్గా మ్యాథమెటిక్స్ విషయంలో ఏదైనా ఒకటే. ఓకేనా. వర్కింగ్ మోడల్ ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చేటప్పుడు సో కన్వర్ట్ చేసుకుంటే సరిపోతుంది మన మీడియంలోకి, అంతే. ఓకేనా, ఇద్దరికీ యూజ్ అవుతుంది ఇది. సో ఇక్కడ ఏం చేస్తున్నాను, to convert a decimal into fraction. Decimal అంటే ఏం చెప్తున్నాను, దశాంశము. సో దశాంశాన్ని ఫ్రాక్షన్గా అంటే భిన్నంగా మారుస్తున్నాను. ఎలా మారుస్తున్నాను, భిన్నంగా, అంటే డెసిమల్స్ని ఫ్రాక్షన్గా కన్వర్ట్ చేస్తున్నాను. ఓకేనా. సో ఇక్కడ చూడండి, write the decimal without the decimal point as the numerator of a fraction. So ఏదైనా ఒక డెసిమల్ మనకి ఇచ్చాడు అనుకోండి, డెసిమల్ నెంబరు ఫర్ ఎగ్జాంపుల్ 2.3 ఇచ్చాడు. దీన్ని ఫ్రాక్షన్గా కన్వర్ట్ చేయాలి. ఇది ఎవరిది, డెసిమల్. దీన్ని ఏం చేయాలి, మనం ఫ్రాక్షన్గా కన్వర్ట్ చేయాలన్నమాట. ఎలా కన్వర్ట్ చేయాలి, ఫ్రాక్షన్గా కన్వర్ట్ చేయాలి. సో మరి ఫ్రాక్షన్గా కన్వర్ట్ చేయాలంటే ఏం చేయమంటున్నాను నేను, so write the decimal without the decimal point. Decimal point లేకుండా, ఇదిగో మధ్యలో ఉన్నదని మనం ఏమంటాము, డెసిమల్ పాయింట్ అంటాము. ఈ డెసిమల్ పాయింట్ లేకుండా సో అలా నెంబర్ అంతటినీ కూడా రాసేయండి. ఎవరికి, మనకి ఏదైతే మనం ఫ్రాక్షన్గా మారుస్తున్నామో దాంట్లో న్యూమరేటర్గా రాసేయండి. అర్థమైందా? 2.3 తీసుకున్నాను. 2.3 అనేది ఏంటది? ఒక డెసిమల్, దశాంశము అంటున్నాము. దీన్ని ఎలా మారుస్తున్నాము? ఫ్రాక్షన్గా మారుస్తున్నాం. మరి ఫ్రాక్షన్ అంటే ఎలా ఉంటుందండి? ఫ్రాక్షన్ అంటే ఎలా ఉంటుందమ్మా? ఫ్రాక్షన్ అంటే న్యూమరేటర్ బై డినోమినేటర్గా ఉంటుంది. ఫ్రాక్షన్ అంటే ఎలా ఉంటుంది? న్యూమరేటర్ బై డినోమినేటర్గా ఉంటుంది. అంటే భిన్నము అంటే లవము బై హారంగా ఉంటుంది. అవునా కాదా? లవము బై హారంగా ఉంటుంది. సో ఇక్కడ ఏం చెప్తున్నాను? డెసిమల్ని, ఈ డెసిమల్ నెంబర్ని డెసిమల్ పాయింట్ లేకుండా న్యూమరేటర్గా, లవంగా తీసుకోండి అని చెప్పేసి first point. Write one followed by as many zeros as there are decimal places in the given decimal as the denominator of the fraction. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 2.3 తీసుకున్నాను కదా, 2.3 తీసుకున్నానా? ఇప్పుడు ఫస్ట్ 1 వేసేసి ఎన్ని డెసిమల్ ప్లేసెస్ ఉన్నాయో అన్ని జీరోస్ రాయండి. ఇక్కడ ఎన్ని డెసిమల్ ప్లేసెస్ ఉన్నాయి? ఒకటే కదా ఉంది కాబట్టి 1 0 అంటే 23/10 అనమాట ఇది. సో దీన్ని ఏమంటున్నాము? డెసిమల్ నెంబర్ అంటాము. ఏమంటామమ్మా? డెసిమల్ నెంబర్ అంటాము. దీన్ని ఏమంటామమ్మా? ఫ్రాక్షన్ అంటాము. ఏమంటామమ్మా? ఫ్రాక్షన్ అని పిలుస్తాము. అర్థమైందా? డెసిమల్ని ఫ్రాక్షన్గా ఏ విధంగా కన్వర్ట్ చేస్తున్నా మీకు అర్థమైందా? సో ఫర్ ఎగ్జాంపుల్ మరొకటి చూడండి, ఇక్కడ చిన్న కాన్సెప్ట్ కూడా ఉంది, మరొకటి కూడా ఉంది. Simplify the fraction if possible. ఒకవేళ ఇక్కడ ఉన్నటువంటి న్యూమరేటర్ డినోమినేటర్ ఏమైనా క్యాన్సిల్ అయితే దాన్ని మనం సింప్లిఫై చేసుకోవాలి. మరొక క్వశ్చన్ చూద్దాం. సో ఫర్ ఎగ్జాంపుల్ 2.56 ఉంది. ఇప్పుడు ఏం చేయాలి? 256గా రాసేయాలి. డినామినేటర్లో ఏం చేయాలి? 1 వేసి ఇవి ఎన్ని డెసిమల్ ప్లేసెస్ ఉన్నాయి? 1 2, 2 డెసిమల్ ప్లేసెస్ ఉన్నాయి కాబట్టి 2 జీరోస్ వేయాలి. అర్థమైందా? అంటే 256/100. ఇదేమో డెసిమల్, ఇదేమో ఫ్రాక్షన్. ఇప్పుడు ఏదైనా క్యాన్సిల్ అవుతుందా? Yes, both are even numbers, రెండు సరి సంఖ్యలే కాబట్టి 2తో క్యాన్సిల్ అవుతాయి. 2 టేబుల్తో ఎలా క్యాన్సిల్ అవుతాయమ్మా? 2 1 జా 2, 2 2 జార్ 4 తీసిస్తే ఇంక 1 మిగులుతుంది. 2 8 జార్ 16 బై 2 50 జార్, 2 50 జార్. మరలా 2 టేబుల్తో క్యాన్సిల్ అవుతుంది. 2 6 జార్ 12, 2 4 జార్ 8 బై 2 25 జార్, 2 25 జార్. ఈ విధంగా మనం ఒకవేళ క్యాన్సిల్ అయితే, ఒకవేళ సింప్లిఫై అయితే అప్పుడు మనం లాస్ట్ ఫైనల్గా సింప్లెస్ట్ ఫామ్లో కూడా రాయవలసి ఉంటుంది. అంటే 2.56 వాల్యూ ఎంత అవుతుంది నాన్న అంటే 64/25 అవుతుంది. ఓకేనా? ఈ విధంగా మనం డెసిమల్స్ని ఫ్రాక్షన్గా కన్వర్ట్ చేసుకుంటాం. డెసిమల్స్ని ఫ్రాక్షన్గా కన్వర్ట్ చేసుకుందాం. మనం ఇప్పుడు 28 సమ్ములు చేస్తాం దీనిపైన. సో ఒక్కొక్కటి నేను సాల్వ్ చేస్తాను, నాతో పాటు మీరు చేయండి. ఓకే, ఫస్ట్ సమ్ చూద్దాం.
ఫస్ట్ సమ్ చూడండి. ఎగ్జాంపుల్ చూసుకుంటే కన్వర్ట్ అంటే మార్చడం. ఎవరిని మార్చాలి? The following decimals, ఇచ్చినటువంటి డెసిమల్స్ని ఇంటూ ఫ్రాక్షన్స్ అంటే దశాంశాలను ఫ్రాక్షన్స్ అంటే భిన్నాలుగా మార్చాలి. దశాంశాలను భిన్నాలుగా మార్చాలి. ఓకేనా, క్లియరా? అంటే డెసిమల్స్ని ఫ్రాక్షన్స్గా కన్వర్ట్ చేయాలి. సో ఇప్పుడు ఏం చెప్పాను నేను? ఫస్ట్ సమ్ చూడండి, 0.7 0.7. మొత్తం ఈ డెసిమల్ అంతటినీ కూడా నెంబర్గా రాసేయాలి వితౌట్ డెసిమల్ పాయింట్. రాసేసి బై 1 వేసి డెసిమల్ ప్లేసెస్ ఎన్ని ఉన్నాయి? 1 ఉంది కాబట్టి 1 0 వేయాలి. అంటే ఇది ఏమవుతుంది? 0 7 అంటే 7 అని అన్న. సో 7/10. దీని ఆన్సర్ ఎంతమ్మా? 7/10. ముందల 0 ఉంటే వెరీ ఈజీ. ఫర్ ఎగ్జాంపుల్ 0.8 ఇచ్చాడు అనుకోండి, ఏం చేస్తాము? 8/10. ఏం చేస్తాము? 8/10. ఓకేనా? సో మీరు సెకండ్ వన్ చూడండి, 0.83. ఇప్పుడు 0.83 0 పాయింట్ తీసేసి 83 రాసేద్దాం. ఇది ముందు 0 ఉంది కదా, బై 1 వేసేసి ఇవన్నీ డెసిమల్ ప్లేసెస్ 2 డెసిమల్ ప్లేసెస్ కాబట్టి ఏం చేయాలి మనం? 2 జీరోస్ వేసుకోవాలి. 2 డెసిమల్ ప్లేసెస్ కాబట్టి ఏం చేయాలి మనం? 2 జీరోస్ వేసుకోవాలి. 83/100. 83/100 ఏమైనా క్యాన్సిల్ అవుతుందా? అవ్వదు. ఎందుకంటే 83 అనేది ఒక ప్రైమ్ నెంబర్, ఒక ప్రధాన సంఖ్య కాబట్టి 83ని మనం ఏ టేబుల్తో కూడా క్యాన్సిల్ చేయలేము. ఓకేనా? మరి నెక్స్ట్ చూడండి, 259 బై ఓకే 0.259. దీన్ని చదివేటప్పుడు 0.259, తెలుగులో చదివితే 0.0.259 అని చదవాలి. సో ఈ 0 ఉంది కాబట్టి ముందు no problem. 259 by 1 after ఒకటి తర్వాత 1 2 3, 3 డెసిమల్స్ ఉన్నాయి కాబట్టి 3 జీరోస్ వేసుకోవాలి. అర్థమైందా? సో ఒకవేళ 0 కాకుండా ఇప్పుడు చూడండి నెక్స్ట్ సమ్ చూడండి, 0 కాకుండా నెంబర్ ఉంది. సో ఏం చేయాలి? 23.7 ఉంది. 23.7 కోసం ఏం చేస్తాం? 237 బై 1 వేసి ఎన్ని డెసిమల్ ప్లేసెస్ ఉన్నాయి? ఒక్కటే ఉంది కాబట్టి ఒక్క 0 వేయాలి. 237/10. అర్థమైందా ఎలా చేసామో? క్లియర్గా ఉందా లేదా? సో మనం డెసిమల్స్ని ఫ్రాక్షన్స్లో కన్వర్ట్ చేసేటప్పుడు ఏదైతే డెసిమల్ ఉందో ఆ డెసిమల్ని మనం రాయాలి. ఎలా రాయాలి? Without decimal point. Decimal point లేకుండా న్యూమరేటర్గా తీసుకొని డినోమినేటర్లో ఎన్ని డెసిమల్ ప్లేసెస్ ఉంటే ఒకటి పక్కన అన్ని సున్నాలు పెట్టుకోవాలి. క్లియరా? ఎస్. నెక్స్ట్ క్వశ్చన్ చేద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి.
ఈ కానీ మనం చెక్ చేసుకుంటే 0.003. ఇక్కడ ఏమి ఇచ్చాడమ్మా? 0.003. చేస్తారా మరి ఆన్సర్ ఏంటో కామెంట్ చేస్తారా, ఏమవుతుందో ఆన్సరు? సో ఏం చేయాలి, ముందున్నవన్నీ జీరోలే కాబట్టి నో ప్రాబ్లం, 3 అని రాసేద్దాం. 3 బై 1 తర్వాత ఎన్ని డెసిమల్ ప్లేసెస్ ఉన్నాయి? 1 2 3 ఉన్నాయి కాబట్టి 3 zeros, 3 by 1000. Clear? 3 by 1000. ఇప్పుడు చూడండి 16.04 ఏంటమ్మా 16.04. ఇప్పుడు మొత్తం అలా రాసేద్దాం. 1604 అంటే 1604 బై, ఓకేనా, 1 ఆఫ్టర్ 1 తర్వాత ఎన్ని డెసిమల్ ప్లేసెస్ ఉన్నాయి? 1 2 2 డెసిమల్ ప్లేసెస్ ఉన్నాయి కాబట్టి 2 zeros. So 1604 by 100 ఏమవుతుందమ్మా? 1604 by 100. ఇప్పుడు చూడండి, ఈ 1604 4 టేబుల్లో క్యాన్సిల్ అవుతుంది, అవునా కాదా? 4 4 జారు 16, ఈ 0 ఇలా వేసేద్దాం, 4 1 జార్ 4 బై 4 25 జార్ 100, 4 25 జార్ 100. ఈ విధంగా మనం సాల్వ్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? మరి నెక్స్ట్ వన్ చూడండి, 3.005, 3.005, 3.005. ఓకేనా? దీన్ని ఎలా చదువుతానన్నా 3005గా రాసేసి, అంటే 3005గా రాసేసి డినోమినేటర్లో ఏం చేస్తాము, 1 వేసేద్దాం. 1 వేసేసి 1 2 3, 3 డెసిమల్ ప్లేసెస్ ఉన్నాయి కాబట్టి 3 జీరోస్ అని పెట్టుకుంటాం. ఇవి ఖచ్చితంగా 5 టేబుల్తో క్యాన్సిల్ అవుతుంది, అవునా కదా? సో ఎలా క్యాన్సిల్ చేస్తాము? 5 6 jar 30, remaining 0, 5 1 jar 5 by 5 2 jar 10 కాబట్టి remaining 2 zeros. 601 by 200, 601 by 200. చూడండి, దీన్ని ఏ ఫ్రాక్షన్ అంటాం? న్యూమరేటర్ బిగ్గెస్ట్ అంటే పెద్దదిగా ఉండి డినోమినేటర్ చిన్నదిగా ఉంటే దాన్ని మనం ఇంప్రాపర్ ఫ్రాక్షన్ అంటాం. ఇంప్రాపర్ ఫ్రాక్షన్ అంటాం, అవునా కాదా? ఇంప్రాపర్ ఫ్రాక్షన్ అంటాం. తెలుగులో దీన్ని మనం అపక్రమ భిన్నము అంటాము. ఏమంటామమ్మా? అపక్రమ భిన్నము అంటాము. సో ఈ ఇంప్రాపర్ ఫ్రాక్షన్ని మనం మిక్స్డ్ ఫ్రాక్షన్గా కన్వర్ట్ చేయాలి. అవసరమైతే ఆప్షన్స్లో ఇలా లేదనుకోండి, దాన్ని మిక్స్డ్ ఫ్రాక్షన్గా కూడా మనం కన్వర్ట్ చేసుకోవాలి. మరి 25 టేబుల్లో 400 ఎక్కడొస్తుంది? సో మిక్స్డ్ ఫ్రాక్షన్గా కన్వర్ట్ చేసేటప్పుడు అంటే మిశ్రమ భిన్నంగా మార్చేటప్పుడు ఈ 401ని 25తో డివైడ్ చేసుకోవాలి. సో 25 1 టైమ్స్ 25, సో 40లో 25 క్యాన్సిల్ అయిపోతే 15, ఇంకా 1 ఉంటుంది. సో 25 6 జారు 150 క్యాన్సిల్ అయిపోతే 1 మిగిలిపోతుంది. అంటే 16 అండ్ 1/25గా మనం రాయొచ్చు అనమాట. ఇది మిక్స్డ్ ఫ్రాక్షన్లో రాసే విధానం. ఒక్కొక్కసారి ఈ డెసిమల్ ఇచ్చేసి ఆన్సర్ అనేది ఇది ఇవ్వకుండా మిక్స్డ్ ఫ్రాక్షన్లో ఆన్సర్ ఇవ్వచ్చు అనమాట. ఓకేనా, అలా మార్చుకోవాలి. ఇప్పుడు చూడండి, 601/200. 601ని 200తో డివైడ్ చేయాలి. 200 3 జారు 600, ఇంకెంత మిగిలిపోతుంది? 1 మిగులుతుంది కాబట్టి 1/200 అని రాయాలి. సో 3 అండ్ 1/200 అనేది మన ఆన్సర్ అవుతుంది. మరి నెక్స్ట్ వన్ చూడండి, హెచ్ చూసుకుంటే 8.254, 8.254. దీన్ని ఎలా రాస్తామమ్మా? 8254. దీన్ని 8254 బై 1 తర్వాత 3 డెసిమల్ ప్లేసెస్ ఉన్నాయి కాబట్టి 3 జీరోస్ రాయాలి. 1 తర్వాత 3 డెసిమల్ ప్లేసెస్ ఉన్నాయి కాబట్టి 3 జీరోస్ రాసుకోవాలి. ఇప్పుడు క్యాన్సిల్ అవుతుందా? ఎస్, 2 టేబుల్తో క్యాన్సిల్ అవుతుంది. 2 టేబుల్తో ఎక్కడ క్యాన్సిల్ అవుతుందో చూడండి. 2 4 jar 8, 2 2 jar 1, okay, 2 1 jar 2, so okay, 2 2 jar 4, ఇంకా 1 మిగులుతుంది. 2 7 jar 14 by 2 500s, 2 500, 500 దాన్ని క్యాన్సిల్ చేయదమ్మా. ఓకేనా, 500 5000 రాసేసానా, 500 2 500s ఒక 1000 కదా. సో మరి 500 టేబుల్లో 4000 ఎక్కడ వస్తుంది? 5 8 జార్ 40 కదా, అంటే 4000 అయిపోయింది. ఇంకెంత మిగులుతుంది? 127 బై 500 మిగులుతుంది. ఇలా మనం కన్వర్ట్ చేసుకోవచ్చు అనమాట. Is it clear now? Yes. Next క్వశ్చన్కి వెళ్ళిపోదాం. ఐకి వెళ్దాం. ఐ చూడండి ఎలా ఇచ్చారు. 0.3, very easy question, very easy question. 0.3. Sir ఎప్పుడూ కూడాను మరొకసారి చెప్తున్నాను చూడండి అమ్మా, ప్రాపర్ ఫ్రాక్షన్ వాల్యూ, దాన్నే మనం క్రమభిన్నము అంటాము. ప్రాపర్ ఫ్రాక్షన్ వాల్యూకు ఎప్పుడూ కూడాను డెసిమల్స్లో రాసేటప్పుడమ్మా 0 పాయింట్ అనే వస్తుంది. అర్థమైందా? సో అది పాజిటివ్ ప్రాపర్ ఫ్రాక్షన్ అవ్వాలి. అంటే క్రమభిన్నం యొక్క విలువ ఎప్పుడూ కూడాను 0కి 1కి మధ్యలోనే ఉంటుంది. The value of proper fraction is always between 0 and 1. అది ఎప్పుడు ముందు ప్లస్ ఉంటాయి, మైనస్ ఉంటే 0కి -1కి మధ్యలో ఉంటుంది. ఇంప్రాపర్ ఫ్రాక్షన్ అనుకోండి, దాన్ని అపక్రమ భిన్నము అంటాము. అపక్రమ భిన్నం యొక్క విలువ 1ని దాటి ఉంటుంది, అంటే 1 పాయింట్ అని ఉంటుంది. అందుకే మనకి 1 పాయింట్ అని వచ్చింది అనుకోండి, అది ఖచ్చితంగా కూడా మిక్స్డ్ ఫ్రాక్షన్లోకి మారిపోతుంది. అండ్ అర్థమైందా? మిక్స్డ్ ఫ్రాక్షన్లో కన్వర్ట్ చేసేయవచ్చు, ఎందుకంటే అది ఇంప్రాపర్ ఫ్రాక్షన్ కాబట్టి. ఎప్పుడైతే 0 పాయింట్ అని వచ్చిందో అది జస్ట్ ప్రాపర్ ఫ్రాక్షన్, దాన్ని మనం మార్చకుండా అలా వదిలేయవచ్చు. ఓకే, 0.3 అని ఉంది, దీన్ని ఎలా రాస్తాము? 3 బై ఓకేనా? ఒకటి ప్రక్కన ఒక 0, ఎందుకంటే ఒక డెసిమల్ ప్లేసే ఉంది. 0.6 చెప్పండి, 6 బై ఒకటి ప్రక్కన 0 ఉంది 10. ఇక్కడ 0.35 ఉంది కాబట్టి 35 బై ఒకటి ప్రక్కన 2 సున్నాలు వేసుకోవాలి, 100 వేయాలి, ఎందుకంటే 2 డెసిమల్ ప్లేసెస్ ఉన్నాయి. మరి ఇక్కడ చెప్పండి 0.345 ఉంది కాబట్టి 345 బై 1000 అవుతుంది, 345 బై 1000 అవుతుంది అనమాట. ఎందుకంటే 3 డెసిమల్ ప్లేసెస్ ఉన్నాయి కాబట్టి ఒకటి తర్వాత 3 జీరోస్ పెట్టాలి. ఇప్పుడు ఏమైనా ఇక్కడ ఎక్కడ క్యాన్సిల్ అవుతున్నాయా? 3కి 10కి క్యాన్సిల్ అవ్వదు, వదిలేయండి. ఇది 2 టేబుల్లో 2 3 jar 6, 2 5 jar 10, so 3/5 దీని వాల్యూ. 35/100 ఉంది, 35 100 5 టేబుల్లో క్యాన్సిల్ అవుతాయి. 5 7 జారు 5 20 జారు. ఓకేనా? 5 7 35, 5 20 100. ఓకే, మరలా ఇది కూడా 5 టేబుల్లోనే 5 6 జార్ 30, ఇంకా 4 మిగులుతుంది. 5 9 jar 45 by 5 20 jar, I mean 5 2 jar 10 లేదా 5 20 జార్ 100 కాబట్టి రిమైనింగ్ 0 అయితే 0, 2 0 అయితే 0 వేసుకోవాలి. 69/200. ఓకేనా? సో క్లియర్ ఇదంతా కూడా మరి నోట్ చేసుకోండి, క్లియర్గా నోట్ చేసుకోండి. ఇక్కడ నుంచి వచ్చే సమ్స్ అన్నీ కూడా మీరు చేయాలి ఇప్పుడు. ఓకే, ఇక్కడ నుంచి వచ్చేటువంటి సమ్స్ అన్నీ కూడా మీరు సాల్వ్ చేస్తారు. Next one J. Okay, J కంప్లీటెడా? L కూడా completed, sorry IJKL completed. Next ఎంకి వెళ్దాం. ఎం చూడండి ఎలా ఇచ్చారో, 4.8 4.8 ఎలా తీసుకోవాలమ్మా చెప్పండి? Without decimal 48 by 1 after 1 decimal place కాబట్టి 1 0, 48/10. మరి 48 10 ఏ టేబుల్లో క్యాన్సిల్ అవుతాయి? బోత్ are even numbers, రెండు కూడా సరి సంఖ్యలు కాబట్టి రెండో ఎక్కంలో క్యాన్సిల్ అవుతాయి. అవునా కదా? రెండో టేబుల్ అంటే సెకండ్ టేబుల్లో క్యాన్సిల్ అవుతాయి. 2 2 jar 4, 2 4 jar 8, 2 24 jar, ఇదేమో 2 5 జార్. సో ఇది ఎవరిది? ఇంప్రాపర్ ఫ్రాక్షన్ కాబట్టి మిక్స్డ్ ఫ్రాక్షన్లో కన్వర్ట్ చేద్దాం. 5 టేబుల్లో 24 ఎక్కడ వస్తుంది? 5 4 జార్ 20 తీసుకోవాలి, ఇంకా 4 మిగిలిపోతుంది కదా, 4 అండ్ 4/5. ఓకేనా? సో 7.03 దీన్ని మనం ఏం చేయాలి? ఫ్రాక్షన్గా కన్వర్ట్ చేయాలి. ఏం చేయాలన్నాను? 703 by 1 after 2 zeros, 2 zeros పెట్టుకోవాలి మనం, ఎందుకంటే 2 డెసిమల్ ప్లేసెస్ ఉన్నాయి కాబట్టి. మరి 703 100 క్యాన్సిల్ అవుతాయా? ఎక్కడ క్యాన్సిల్ అవ్వవు. మరి 700 అనేది 100 టేబుల్లో ఎక్కడ వస్తుంది? 7 జార్. సో 100 7 జార్ 700, ఇంకా 3 మిగిలిపోతుంది కాబట్టి 3/100, 7 అండ్ 3/100. ఓకేనా? మరి నెక్స్ట్ వన్ చూడండి, నెక్స్ట్ వన్ చూడండి 2.75. సార్ ఈ వీటిని మనం ఇంకొక రకంగా కూడా సాల్వ్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 4.8 ఇచ్చాడు కదా, సో 4.8ని మనం 4 అండ్ 8/10గా కూడా రాసేయవచ్చు. ఒక డెసిమల్ ప్లేస్ ఉంది కాబట్టి బై 10.
ఓకేనా? మరి 8 to 10 cancel అవుతాయా? 2 టేబుల్లో క్యాన్సిల్, 2 4 జారు 2 5 జారు, సో 4 and 4/5. అవునా కదా? ఈజీగా ఉందా లేదా? ఇక్కడ ఎలా చేస్తామో అది కూడా అలానే వచ్చింది. మరి ఇక్కడ చూడండి 7.03 ఉంది. 7.03ని ఎలా రాయొచ్చు? 7 అండ్ ఇక్కడ ఓన్లీ 03 అంటే ఓన్లీ 3, 3 by 2 decimals కాబట్టి 2 డెసిమల్స్ కాబట్టి 1 తర్వాత 2 జీరోస్ కాబట్టి ఏం చేస్తాం? 7 and 3/100. అవునా? మరి దీనికి అలా చెప్పండి, 2.75 ఉంది, దీన్ని ఎలా రాయొచ్చమ్మా? 2 and 75 by 75 by 2 decimal places కాబట్టి 100. ఓకేనా? లేదు సార్ జనరల్గా మీరు ఇప్పుడు వరకు చెప్పిన మెథడే ఫాలో చేస్తామంటే 275 by 100, 275 by 100. మరి 100 టేబుల్లో 200 ఎక్కడ వస్తుంది? I mean 275 2 times పోతుంది. సో 100 2 జా 200, ఇంకా 75 మిగిలిపోతుంది, 75 by 100 వస్తుంది. ఈ 75 100 క్యాన్సిల్ చేసుకోవచ్చు. ఎక్కడ క్యాన్సిల్ చేద్దాం? 25 3 జారు 25 4 జారు, సో 2 and 3/4. చూడండి 3/4 అనేటువంటి ఫ్రాక్షన్ వాల్యూ ఎప్పుడైనా మీకు వస్తే 0.75, చాలాసార్లు నేను చెప్తా ఉన్నాను. అలానే 1/2 అని వచ్చింది అనుకోండి, హాఫ్ కదా, 0.5, పావు అంటారు, 1/4 క్వార్టర్ అంటాం, 0.25. డైరెక్ట్గా గుర్తించుకోవాలి కొన్ని. ఓకేనా? సో ఈ ఫ్రాక్షన్స్ డెసిమల్స్ని గుర్తించుకుంటే చాలు. నెక్స్ట్ వన్ చూడండి 8.01. సో దీన్ని ఎలా రాస్తామమ్మా? 801 by 100, ఎందుకంటే పాయింట్ తర్వాత 2 డెసిమల్ ప్లేసెస్ ఉన్నాయి కదా. సో 100 టేబుల్లో 800, 100 8 జర్ 800, ఇంకెంత మిగిలిపోతుంది? 1 కదా. సో 1/100. దీన్ని ఎలా రాయొచ్చు అని చెప్పాను? ముందు 8 ఉంది కాబట్టి 8, పాయింట్ తర్వాత ఎవరున్నారు? 0 1 అంటే 1/100గా రాసేసుకోవచ్చు ఈజీగా. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోతాం.